అనుకోని పరిణయం ఎపిసోడ్ 14. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేసి హై పాయింట్స్ ఇవ్వండి. చంద్రశేఖర్ గారు, ఆరాధ్య ఇద్దరు కూడా అభిని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. వెంటనే అభిని ఐసీయూ రూమ్లోకి తీసుకుని వెళ్తారు. ఆరాధ్య, చంద్రశేఖర్ గారు ఐసీయూ రూమ్ బయట అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఆరాధ్యకి మాత్రం అభి తన మెడలో తాళి కట్టడం వల్లే ఇలా జరిగింది అని తనలో తనే కుమిలిపోతూ ఉంటుంది. ఒక పక్కన అభికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇంతలో కార్తిక్ హాస్పిటల్కి చేరుకుని చంద్రశేఖర్ వాళ్ళు ఎక్కడున్నారా కనుక్కుని ఆ ఫ్లోర్కి వస్తాడు. కార్తిక్ స్పీడుగా చంద్రశేఖర్ గారి దగ్గరకొచ్చి, అంకుల్ ఏమైంది, ఇప్పుడు అభికి ఎలా ఉంది అని కంగారుగా అంటుంటే, ట్రీట్మెంటు జరుగుతుంది కార్తిక్ అని చంద్రశేఖర్ గారు కార్తిక్ని పట్టుకుని ఏడుస్తారు. చంద్రశేఖర్ గారు అంతలా ఏడుస్తుంటే కార్తిక్ మనసంతా చేదుగా మారిపోతుంది. అంకుల్ ప్లీజ్, అభికి ఏమీ కాదు అని కార్తిక్ చెప్తున్నాడు. కానీ తనకు కూడా చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. చంద్రశేఖర్ గారు కార్తిక్కి దూరం జరగగానే, అసలు అభికి యాక్సిడెంట్ ఎలా అయింది అంకుల్, అభి మీతో పాటే కదా వచ్చాడు అని కార్తిక్ అర్థం కాక అడుగుతుంటే, అంతా నా కర్మ కార్తిక్, నేను చేసుకున్న పాపం, అదేదో భగవంతుడు నన్ను తీసుకుని వెళ్ళిపోయినా బాగుండేది, ఇలా నా కొడుకుని చిత్రహింసలు పెడుతున్నాడు అని చంద్రశేఖర్ గారు ఏడుస్తూ అంటుంటే, అంకుల్ ప్లీజ్, ఎందుకు అలాంటి మాటలు మాట్లాడుతున్నారు, అభి బాగుంటాడు, ప్లీజ్ ధైర్యంగా ఉండండి అని చెప్పి కార్తిక్ పక్కకి చూసేసరికి ఆరాధ్య చైర్లో అలాగే బొమ్మలాగా కూర్చుని ఉంటుంది. ఆరాధ్య అని కార్తిక్ ఒక అడుగు ముందుకు వేసేసరికి ఆరాధ్య మెడలో ఉన్న తాళిని చూడగానే కార్తిక్ అడుగు అక్కడే ఆగిపోతుంది. ఆరాధ్య మెడలోకి తాళి ఎలా వచ్చిందో కార్తిక్కి అస్సలు అర్థం కాదు. ఆరాధ్య, నీకు పెళ్ళెప్పుడు జరిగింది అని కార్తిక్ ఆశ్చర్యంగా అంటుంటే ఆరాధ్య మౌనంగా అలాగే కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. అంకుల్ అసలు ఏం జరిగింది అంకుల్, ఆరాధ్యకి పెళ్ళెప్పుడు జరిగింది? మార్నింగ్ మీరు వెళ్ళేటప్పుడు ఆరాధ్య మెడలో తాళి లేదు కదా అని కార్తిక్ అయోమయంగా అంటుంటే, ఆరాధ్య మెడలో తాళి కట్టింది ఎవరో కాదు కార్తిక్, అభి అని చంద్రశేఖర్ గారు చెప్పగానే, ఏం మాట్లాడుతున్నారు అంకుల్ అని కార్తిక్ మైండ్ అక్కడితో స్ట్రక్ అయిపోతుంది.
అభి ఆరాధ్య మెడలో తాళి కట్టడం కార్తీక్కి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంటే కార్తీక్ వెంటనే చంద్రశేఖర్ గారి వైపు చూస్తూ, అంకుల్ ప్లీజ్, ఈ టెన్షన్ భరించడం నా వల్ల కాదు. అసలు అభి ఆరాధ్య మెడలో తాళి కట్టడమేంటి? అంటే వాళ్ళిద్దరికీ పెళ్ళైపోయిందా? ఇదంతా ఎప్పుడు జరిగింది? ఎలా జరిగింది అని కార్తీక్ అర్థం కాక అడుగుతుంటే ఇంకా చంద్రశేఖర్ గారు కార్తీక్కి గుడిలో జరిగింది మొత్తం చెప్తారు. ఎక్కడ ఆరాధ్య మళ్ళీ దూరంగా వెళ్ళిపోతుందేమోనని అభి భయపడ్డాడు కార్తీక్. అందుకే అక్కడ పెళ్లి జరుగుతుంటే ఆ పెళ్లిలో నుండి తాళి తీసుకునొచ్చి ఆరాధ్య మెడలో కట్టేశాడు. వాళ్ళు తనని ఏం చేస్తారో అని భయపడి అక్కడి నుండి రోడ్డుపైకి పరిగెత్తి ఇదిగో ఇలా హాస్పిటల్ బెడ్పై ఉన్నాడు అని చంద్రశేఖర్ గారు ఏడుస్తూ చెప్తుంటే కార్తీక్ అలాగే చైర్లో కూర్చుని పోతాడు. ఇప్పుడు తనకి ఏం మాట్లాడాలో కూడా అర్థం కావడం లేదు. కార్తీక్ నెమ్మదిగా ఆరాధ్య వైపు చూసేసరికి ఆరాధ్య మాత్రం ఎటువంటి చలనం లేకుండా అలాగే ఉండటం చూసి నెమ్మదిగా కార్తీక్ ఆరాధ్య చేతిని పట్టుకుని ఆరాధ్య అని చిన్నగా పిలుస్తుంటే, నా వల్లే అభికి ఇలా జరిగింది కార్తీక్, ఇదంతా నా తప్పే. చిన్నప్పటి నుండి నేను నష్టజాతకురాలని, అందుకే చిన్నప్పుడే తండ్రిని కోల్పోయాను. కన్నతల్లి ఉన్నా కూడా తను కూడా నా వల్లేనేమో అలా చలనం లేకుండా బెడ్పై ఉంటుంది. నాలాంటి నష్టజాతకురాలి మెడలో తాళి కట్టి అభి ఈరోజు ఇలా బెడ్పై ఉన్నాడు. ఇదంతా నా వల్లే కార్తీక్, నా వల్లే అభికి యాక్సిడెంట్ అయింది. తను నా మెడలో తాళి కట్టకపోయి ఉండి ఉంటే ఈ పాటికి అభి ఎంతో సంతోషంగా ఉండేవాడు. దీనంతటికీ కారణం నేనే. నన్ను పెళ్లి చేసుకోవడం వల్లే అభికి కూడా నా దురదృష్టం వెంటాడి ఇప్పుడిలా ఐసీయూ రూమ్లో ఉన్నాడు అని ఆరాధ్య తన రెండు చేతులతో తన ఫేస్పై కొట్టుకుంటుంటే అమ్మ ఆరాధ్య అని చంద్రశేఖర్ గారు బాధగా అంటారు. కార్తీక్ కూడా ఆరాధ్యని అలా చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది. వెంటనే కార్తీక్ ఆరాధ్య చేతుల్ని పట్టుకుంటూ, ఆరాధ్య, ఇందులో నీ తప్పేమీ లేదు. ఎందుకు తప్పంతా నీ మీద వేసుకుంటున్నావు? పిచ్చిదానిలాగా మాట్లాడకు. అభికి యాక్సిడెంట్ అవ్వాలని రాసి పెట్టుంది, అలాగే జరిగింది. అంతేకాని నీ మెడలో తాళి కట్టడం వల్ల వాడికి యాక్సిడెంట్ అయ్యిందంటే నేను అస్సలు ఒప్పుకోను. ఇంకొకసారి నీ వల్ల అభికి ఇలా జరిగింది అన్నావంటే నేను ఊరుకోను అని కార్తీక్ కొంచెం కోపంగా అంటుంటే, ఇంకేం చేయమంటావు కార్తీక్, అభి అలా హాస్పిటల్ బెడ్పై చూడటం నా వల్ల కావడం లేదు. తనకేదన్నా జరిగితే నేను కూడా బ్రతకను కార్తీక్ అని ఆరాధ్య ఏడుస్తూ మాట్లాడుతుంటే చంద్రశేఖర్ గారు, కార్తీక్ ఇద్దరు షాక్గా ఆరాధ్య వైపు చూస్తారు. ఏం మాట్లాడుతున్నావు ఆరాధ్య అని కార్తీక్ చిన్నగా అంటుంటే ఆరాధ్య కన్నీళ్లతో కార్తీక్ వైపు చూస్తూ, నిజం కార్తీక్, అభికి ఏదన్నా జరిగితే నేను ప్రాణాలతో ఉండను. ఈ కొన్ని నెలల్లోనే తను నా ప్రాణమైపోయాడు. నాకు తెలియకుండానే నా మనసులోకి వచ్చేశాడు. నేను అభిని ప్రేమిస్తున్నాను కార్తీక్ అని ఆరాధ్య ఏడుస్తూ చెప్తుంటే ఇద్దరు కూడా ఆరాధ్య వైపు అలాగే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. మొదట అభిపై నేను కేరింగ్ చూపిస్తున్నాను అనుకున్నాను. కానీ ఎప్పుడు అభి నా మనసులోకి వచ్చేశాడో తెలీదు. నాకు తెలియకుండానే అభికి నేను చాలా దగ్గరైపోయాను కార్తీక్. నేను అభిని ప్రేమిస్తున్నాను అని తెలియగానే మొదట నా మీద నాకే కోపంగా అనిపించింది. అభి స్టేటస్కి నేను సరిపోను అని, అభికి నార్మల్ అయిన తర్వాత తన నుండి దూరంగా వెళ్ళిపోవాలని అనుకున్నాను. కానీ అభికి దూరంగా వెళ్ళాలి అనుకున్న ప్రతిసారి కూడా నేను నరకం అనుభవిస్తూ వచ్చాను. ఆ ఊహ కూడా నేను భరించలేకపోయాను. ఒకవేళ అభి నార్మల్ అయిన తర్వాత కూడా ఇక్కడే వైజాగ్లోనే ఉండి అభిని దూరంగా ఉండి చూస్తూ బ్రతికేయచ్చు అనుకున్నాను. కానీ ఇలా జరుగుతుంది అని అనుకోలేదు. నేను ఎప్పుడు అభిని పెళ్లి చేసుకోవాలని అనుకోలేదు కార్తీక్. అంత దురాశ కూడా నాలో లేదు. నేనెక్కడా, అభి ఎక్కడా? నేను అభికి ఎక్కడా కూడా సెట్ కాను. అసలు నాలాంటి అమ్మాయి అభి పక్కన నిలబడటం కూడా అసంభవం. అలాంటప్పుడు ఇంక నేను అభిని పెళ్లి చేసుకోవాలని ఎందుకు అనుకుంటాను చెప్పు? జీవితాంతం తనని నా మనసులోనే పెట్టుకుని దూరం నుండి అభిని చూస్తూ బ్రతికేయచ్చు అనుకున్నాను. ఇందాక టెంపుల్కి వెళ్ళినప్పుడు కూడా దేవుడికి అదే కోరుకున్నాను. కానీ ఇంతలో ఇలా జరిగింది. అభికి ఏమీ కాకూడదు కార్తీక్. అభికి ఏదన్నా జరిగితే నేను భరించలేను కార్తీక్ అని ఆరాధ్య అలాగే కింద మోకాళ్ళపై కూర్చుని గట్టిగా ఏడుస్తుంటే ఆరాధ్యని చూస్తున్న చంద్రశేఖర్ గారి కళ్ళల్లో అలాగే కార్తీక్ కళ్ళల్లో కన్నీళ్ళొస్తాయి. ఆరాధ్య అభిని ఎంతలా ప్రేమిస్తుందో, ఎంతలా ఆరాధిస్తుందో ఇద్దరికి అర్థమవుతుంటే చంద్రశేఖర్ గారు ఆరాధ్య వైపు చూస్తూ, అమ్మ ఆరాధ్య, నా కొడుకుని ఇంతలా ప్రేమించే అమ్మాయి వాడి లైఫ్లోకి వస్తుంది అని నేను అనుకోలేదు.
నువ్వు బంగారం తల్లి, నువ్వు స్టేటస్ గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? నీలాంటి అమ్మాయి ఇంటి కోడలుగా రావాలి అంటే అదృష్టం చేసుకుని ఉండాలి. దయచేసి ఇంకెప్పుడు కూడా నువ్వు దురదృష్టవంతురాలివి అని, నష్టజాతకురాలివి అని మాట్లాడకు తల్లి. నువ్వు అభి భార్యవి, నా ఇంటి కోడలివి. ఇంకా మనసులో ఏమీ పెట్టుకోకు తల్లి అని చంద్రశేఖర్ గారు ఆరాధ్య తలపై చేతిని వేసి చిన్నగా నిమురుతూ అంటారు. కార్తీక్ వెంటనే ఆరాధ్యకి ఎదురుగా కూర్చుని, పిచ్చి ఆరాధ్య, వాడిని మనసులో ఇంతలా ఆరాధిస్తూ వాడు బాగుండాలని నువ్వు మనస్ఫూర్తిగా కోరుకున్నప్పుడు వాడికి ఏం జరుగుతుందో చెప్పు. నీలాగా స్వచ్ఛంగా ప్రేమించే అమ్మాయి దొరకాలంటే నిజంగా చాలా అదృష్టం ఉండాలి. ఆ అదృష్టం అభి చేసుకున్నాడు. ప్లీజ్ ఇంకేమీ ఆలోచించకు. నువ్వు వాడిని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నావు, వాడు బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నావు. ఇప్పుడు వాడు నీకు హస్బెండ్, తప్పకుండా వాడు త్వరలో కోలుకుంటాడు, చూస్తూ ఉండు అని కార్తీక్ అంటుంటే, నిజంగా నా కార్తీక్, అభికి ఏమీ కాదు కదా అని ఆరాధ్య చిన్నగా ఏడుస్తూ అంటుంటే కార్తీక్ ఆరాధ్య కన్నీళ్ళని తుడుస్తూ, నేను నీకు మాటిస్తున్నాను, అభికి ఏమీ కాదు. ప్లీజ్ నువ్విలా అయిపోతుంటే నిన్ను చూస్తుంటే నాకు భయంగా ఉంది. వాడికి స్పృహ వచ్చిన తర్వాత నా టెడ్డీ ఏడుస్తుంటే మీరేం చేస్తున్నారు అని వాడు అడిగితే మేమేం సమాధానం చెప్పాలి చెప్పు అని కార్తీక్ చిన్నగా నవ్వుతూ అంటుంటే ఆరాధ్య బాధగా కార్తీక్ వైపు చూస్తుంది. ముందులే అని చెప్పి కార్తీక్ ఆరాధ్యని లేపి చైర్లో కూర్చోబెడతాడు. ఇంకా ముగ్గురు కూడా అభి గురించి వెయిట్ చేస్తూ ఉంటారు. కొన్ని గంటల తర్వాత డాక్టర్ బయటకు రాగానే ముగ్గురు వెంటనే లేచి డాక్టర్ దగ్గరికి వెళ్తారు. డాక్టర్, అభికి ఎలా ఉంది అని చంద్రశేఖర్ గారు అడుగుతుంటే, ఫైన్ చంద్రశేఖర్ గారు, ఇంకొక మిరాకిల్ ఏంటంటే అభి మైండ్లో ఇప్పటి వరకు ఇనాక్టివ్గా ఉన్న సెల్స్ అన్నీ కూడా యాక్టివ్లోకి వచ్చాయి. నాకు తెలిసి 100% అభి మళ్ళీ నార్మల్ పర్సన్ అయ్యాడు అని డాక్టర్ చెప్తుంటే ముగ్గురు కూడా ఆశ్చర్యంగా డాక్టర్ వైపు చూస్తారు. మీరు చెప్పింది నిజమా డాక్టర్ అని చంద్రశేఖర్ గారు సంతోషంగా అంటుంటే, అవును చంద్రశేఖర్ గారు, అభి ఇప్పుడు నార్మల్ పొజిషన్కి వచ్చేశాడు. తనకి మెలకువ వచ్చిన తర్వాత మీకే అర్థమవుతుంది. ఇంకొక 1 అవర్లో తనని రూమ్లోకి షిఫ్ట్ చేస్తాము అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోగానే ఆరాధ్యకి కార్తీక్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
చంద్రశేఖర్ గారు వెంటనే ఆరాధ్య వైపు చూస్తూ, మార్నింగ్ నుండి ఏదో మాట్లాడుతున్నావు ఆరాధ్య, ఇప్పుడు చెప్పమ్మా, ఎవరు నష్టజాతకురాలు, ఎవరు దురదృష్టవంతురాలు? వాడు ఇన్నాళ్ళు మతిస్థిమితం లేకుండా అలాగే ఉన్నాడు. కానీ ఈరోజు నీ మెడలో తాళి కట్టడం వల్ల వాడిప్పుడు నార్మల్ స్థితికొచ్చాడు. ఇప్పుడేమంటావు ఆరాధ్య అని చంద్రశేఖర్ గారు అడుగుతుంటే ఆరాధ్య మౌనంగా ఉంటుంది. చూసావా, పిచ్చిదానిలాగా ఏదేదో మాట్లాడేశావు. ఇప్పుడు చెప్తున్నాను కదా, అభి నీ వల్లే, ముఖ్యంగా నీ వల్లే తనిప్పుడు నార్మల్ స్థితికొచ్చాడు. ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడావంటే అస్సలు ఊరుకోను ఆరాధ్య. వాడు నీ మెడలో తాళి కట్టిన వేళ విశేషం. నువ్వు వాడు లైఫ్లోకి భార్యగా అడుగు పెట్టడం వల్ల ఇప్పుడు వాడు పూర్తిగా నార్మల్ అయిపోయాడు అని కార్తిక్ ఆరాధ్య చేతిని పట్టుకుని నవ్వుతూ అంటుంటే ఆరాధ్య కూడా తన కన్నీళ్ళని తుడుచుకుని అవును కార్తిక్ అని చిన్నగా నవ్వుతూ అంటుంది. అది ఇంకెప్పుడు ఈ కళ్ళలో నుండి కన్నీళ్ళు రాకూడదు, అర్థమైంది కదా? ఇప్పుడు మీ ఆయన గారు లేచిన తర్వాత ఏం మాట్లాడతాలో చూడాలి అని కార్తిక్ నవ్వుతూ అంటుంటే, నేను అభికి గుర్తుంటానా కార్తిక్ అని ఆరాధ్య అంటుంటే అప్పటి వరకు సంతోషంగా ఉన్న కార్తిక్ మాట అక్కడితో ఆగిపోతుంది. తన మైండ్లో వెంటనే ఆ ఆలోచన రాగానే ఎందుకో కార్తిక్ గుండెల్లో పిడుగుపడినట్టు అనిపిస్తుంది. ఇదేంటి, ఇప్పటి వరకు నేను ఇలా ఆలోచించలేదు అని కార్తిక్ అనుకుంటూ ఉంటాడు. ఇంకా 1 అవర్కి అభిని రూమ్లోకి షిఫ్ట్ చేస్తారు. అభికి ఎప్పుడు మెలకువ వస్తుందా అని ముగ్గురు అభి రూమ్లోనే ఉండి వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పటికే నైట్ అయిపోతుంది. మార్నింగ్ నుండి ముగ్గురు కూడా అభి గురించి హాస్పిటల్లోనే ఉండిపోతారు. ఇంకా నైట్ అవుతుండగా అభి నెమ్మదిగా కదులుతూ ఉండటం చూసి చంద్రశేఖర్ గారు వెంటనే అభి దగ్గరికి వెళ్ళి నాన్న అభి అని పిలుస్తుంటే అభి నెమ్మదిగా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న చంద్రశేఖర్ గారి వైపు చూస్తాడు. నాన్న అభి, నేను ఎవరో గుర్తుపట్టావా అని చంద్రశేఖర్ గారు కొంచెం టెన్షన్గా అడుగుతుంటే డాట్ అని అభి చిన్నగా అనగానే అభి మాటలో డిఫరెన్స్ బట్టి అక్కడున్న వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది అభి నార్మల్ అయ్యాడు అని. అభి అని చంద్రశేఖర్ గారు ఎంతో సంతోషంగా అభి చేతిని పట్టుకోగానే, డాడ్ నాకేమైంది, నేను హాస్పిటల్లో ఎందుకున్నాను అని అభి అడుగుతుంటే అభి అని కార్తిక్ పిలవగానే అభి కార్తిక్ వైపు చూస్తూ, కార్తిక్ ఏమైందిరా నాకు అని అభి నార్మల్గా మాట్లాడుతుంటే ఇంతకు ముందు తను ఎవరో తెలియనట్టు ఉండే అభి ఇప్పుడు తనని కార్తిక్ అని పిలవడం, మళ్ళీ ఎన్నో రోజుల తర్వాత అభి నోటి నుండి తన పేరు రాగానే కార్తిక్ సంతోషంగా అభి వైపు చూస్తూ ఉంటే, ఆరాధ్య మాత్రం అభి వైపు రెప్ప వేయకుండా అలాగే చూస్తూ ఉంటుంది. ఏమీ కాలేదు, చిన్న యాక్సిడెంట్ అయింది అంతే అని కార్తీక్ చెప్పగానే, అవునా, యాక్సిడెంట్ అవడమేంటి, నేను క్లయింట్స్ని కలవడానికి హైదరాబాద్ స్టార్ట్ అయ్యానుగా అని అభి జరిగింది గుర్తు తెచ్చుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. పద్మావతి గారికి అభికి యాక్సిడెంట్ అయింది అని తెలియగానే, వాట్, ఆ పిచ్చోడికి యాక్సిడెంట్ అయిందా? అయితే ఈసారి తప్పకుండా ప్రాణాలు పోయే ఉంటాయి. ఇప్పుడే హాస్పిటల్కి స్టార్ట్ అవుతాను, నాకు చాలా హ్యాపీగా ఉంది అని పద్మావతి గారు సంతోషపడిపోతూ వెంటనే హాస్పిటల్కి స్టార్ట్ అవుతారు. పాపం పద్మావతి గారు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఆమె పరిస్థితి ఏంటో ఏదో కలలు కంటూ వెళ్తుంది. అభికి యాక్సిడెంట్ ఎలా జరిగింది అప్పుడే రివీల్ కాదు, ఇంకా కొంచెం టైం పడుతుంది.